Megadaughter Niharika ఈ పేరుకు పెద్దగా పరిచయాలు అవసరం లేదనే చెప్పాలి. నిహారిక ఇదివరకే తెలుగులో హీరోయిన్గా కొన్ని సినిమాలు చేసింది. అయితే రెండు వేల ఇరవైలో జొన్నలగడ్డ చైతన్యని పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నాళ్ళు యాక్టింగ్ని పక్కన పెట్టేసింది. పెళ్లి చేసుకున్న సంవత్సరానికే ఈ జంట విడాకులు తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే డివోర్స్ అయిన తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చి ఒకటి రెండు వెబ్ సిరీస్లలో నటించింది. కానీ అవేమంత చెప్పుకోదగ్గ పాత్రలు అయితే కాదు. ప్రస్తుతం తమిళంలో మద్రాస్ కారన్ మూవీలో హీరోయిన్గా చేస్తుంది నిహారిక. రీసెంట్గా ఇందులో ఒక పాటను రిలీజ్ చేశారు. ఈ పాటలో నిహారిక పర్ఫార్మెన్స్ చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఒక మనసు, హ్యాపీ వెడ్డింగ్ తదితర సినిమాల్లో హీరోయిన్గా చేసింది. కాకపోతే ఇవి అనుకున్నంత సక్సెస్ కాలేదు. దీంతో యాక్టింగ్ పక్కన పెట్టేసి నిర్మాతగా మారింది. ఈ ఏడాది కమిటీ కుర్రాళ్ళు అనే అద్భుతమైన సినిమాను అందించింది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈమె హీరోయిన్గా చేసిన తమిళ మూవీ నుంచి ఒక పాట అయితే రిలీజ్ అయింది. తాజాగా పూర్తి వీడియో సాంగ్ను విడుదల చేశారు. ఈ పాటలోని నిహారిక పెర్ఫార్మెన్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు మెగా అభిమానులు. అటు రొమాన్స్ ఇటు డ్యాన్స్లో నిహారిక ఒక రేంజ్లో రెచ్చిపోయిందనే చెప్పొచ్చు. తెలుగు సినిమాల్లో నటించింది కానీ ఈ తరహా యాక్టింగ్ మాత్రం ఎప్పుడూ చేయలేదు. ఇప్పుడు వచ్చిన ఈ వీడియో సాంగ్ను చూసి మెగా ఫ్యాన్స్ అయితే స్టన్ అయిపోతున్నారు. ఎందుకంటే రొమాన్స్ ఆ రేంజ్లో ఉంది మరి. నిహారిక ఇంతలా పర్ఫార్మెన్స్ చేస్తుందని, ఇంత బోల్డ్గా కనిపిస్తుందని ఎవరు ఊహించి ఉండరు. దీంతో అంతా షాక్ అవుతున్నారు. కొందరు అయితే నిహారికను ట్రోల్ చేస్తున్నారు. ఇంకొందరు కావాలనే నిహారిక అద్భుతంగా చేసిందని ఆ స్క్రీన్ షాట్లను షేర్ చేస్తున్నారు. ప్రస్తుతం నిహారిక బోల్డ్గా కనిపించే సీన్లు మాత్రం జనాలు ట్రోలింగ్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. ఆ పాటకు సంబంధించిన కొన్ని ఇమేజెస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.